హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే నేను మునగాకు పచ్చడి అలాగే కొంచెం మునగాకు పువ్వు ఇవి రెండు కోసుకున్నానండి. వీటితోని చట్నీ చేస్తాను. మీలో ఎంతమంది మునగాకు పచ్చడి తింటారు? ప్లీజ్ కమెంట్ చేయండి. సో ఇక్కడ మునగాకు అయితే క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. మునగాకు పువ్వుని మంచిగా నీట్గా వాష్ చేసి పెట్టేసుకుంటాను.
సో ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి నేను పోపు పెట్టేస్తున్నాను. సో పచ్చడి నూరడం అయిపోయి నూరడం అయితే అయిపోయింది, మిక్సీలో వేసేసాను. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి పోపు పెట్టేయడమే. సో దీనికి మాత్రం కాస్త ఎక్కువగానే ఆయిల్ కావాలి, కొంచెం నూనె ఎక్కువగానే వేసాను. ఆ తర్వాత వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, నా దగ్గర కరివేపాకు లేదండి, సో అందుకని జీలకర్ర వేసాను. ఎండుమిరపకాయలు వేసి మంచిగా మంచి స్మెల్ వచ్చేంతవరకు వేయించి ఆ తర్వాత పచ్చడిలో వేసేసుకున్నాను. సో ఫ్రెండ్స్, నేను చేసిన పచ్చడి ఈ విధంగా ఉంది. మీకు నచ్చిందా? అయితే ప్లీజ్ కమెంట్ చేయండి ఎలా ఉంది, అలాగే మీరు ఎలా చేసుకుంటారు అనేది కూడా కమెంట్ చేసి తెలుపగలరు. Thank you for watching. ఇలాగే చూస్తూ ఉండండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching.